Hi friends, how are you? Bigg Boss nine కోసం ఎదురు చూస్తున్న అభిమానులు ఇంకొన్ని గంటల్లో బిగ్ బాస్ నైన్ మొదలు కాబోతుంది. అయితే ఈరోజు morning Bigg Boss nine promo వదిలిపెట్టారు. అయితే ఈసారి బిగ్ బాస్ అందరి అంచనాలను తలకిందులుగా చేస్తూ ఊహించని ట్విస్టులు ఇవ్వబోతున్నాడు మన బిగ్ బాస్. మొదటిగా ఆల్రెడీ సెలబ్రిటీస్ మనందరికీ తెలుసు కాబట్టి వాళ్ళందరినీ మనం రిసీవ్ చేసుకుంటాం. అయితే కామన్ మ్యాన్స్ కూడా షో స్టార్ట్ అయ్యే లోపల మన అందరికీ తెలిసిపోవాలని అగ్ని పరీక్ష, ఓటింగ్ లాంటి టాస్కులు పెట్టి వారందరినీ మనకి పరిచయం చేశాడు మన బిగ్ బాస్. అయితే ఈసారి బిగ్ బాస్ నైన్లో ఒక పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నారు. ఎవరు ఊహించని విధంగా ఈసారి డబల్ హౌస్ ఉండబోతుంది. అసలు ఇది పెద్ద ట్విస్ట్. అయితే ఒక హౌస్ లగ్జరీ లాగా ఉంటుంది, మరొక హౌస్ నార్మల్ లాగా ఉంటుంది. అసలు ఎవరిని ఏ హౌస్లోకి పంపిస్తారో, లేకపోతే మొదట టాస్కులు పెట్టి విన్నర్లను లగ్జరీ హౌజులకు ఉండేలా, ఓడిపోయిన వారిని ఎటువంటి వసతులు లేని హౌజ్లో ఉండేలా చేస్తారేమో. అందుకే ఈసారి బిగ్ బాస్ నైన్ ఇది చదరంగం కాదు, రణరంగం అని మనకు ముందు నుంచే చెబుతున్నారు. అంటే ఈసారి భయం భయంకరమైన టాస్కులు ఉండబోతున్నాయి. అంతేకాకుండా ఈసారి బిగ్ బాస్ నైన్ ఎటువంటి ఓటింగ్తో సంబంధం లేకుండా హౌజ్లో ఉండేవారిని బయటికి పంపడం, ఎవరైనా హౌజ్లో నేను ఉండను అన్న వాళ్ళని, కాంట్రవర్సీ క్రియేట్ చేసే వాళ్ళని హౌజ్ నుండి బయటికి పంపించడం ఈ ఈసారి బిగ్ బాస్ తీసుకోబోతున్నాడు. అందరినీ బిగ్ బాస్ హౌస్ నుంచి పంపిస్తారు. అందుకే దానికి సంబంధించిన ప్రమోలో చూపించడం జరిగింది. అంతేకాకుండా కామన్ మ్యాన్లో పదకొండు మంది ఎన్నికవ్వగా దానిలో ఐదుగురు మంది హౌజ్లోకి వెళ్ళబోతున్నారు. అయితే బిగ్ బాస్ ఎయిట్ అనుకున్నంత సక్సెస్ కాలేదు కాబట్టి ఈసారి బిగ్ బాస్ నైన్ని వేరే లెవెల్లో ఉండేలా ప్లాన్ చేయడం జరిగింది. అయితే మనం అందరం చూసేది బిగ్ బాస్ని ఎటువంటి గొడవలు అవుతాయా, ఎటువంటి కొట్టుకుంటారా అని మనం అందరం ఆతృతగా చూస్తుంటాం. అందుకోసమే ఈసారి ఇంకొంచెం ఎక్కువగా గొడవలు ఉండేలా చూపించబోతున్నారు ఈసారి బిగ్ బాస్ నైన్ని. అందుకోసమే బిగ్ బాస్ని నైన్ని ఎక్కడ కూడా ఇది చదరంగం కాదు, రణరంగం అని చెబుతున్నారు. చదరంగం అంటే తెలివిగా ఆడేవాళ్ళు విన్ అవుతారు, ఇక్కడ బు కండబలం ఉన్న వాళ్ళు విన్ కారు అని అర్థం. అయితే ఈసారి బుద్ధిబలంతో పాటు మనకి కండబలం ఉన్న వాళ్ళు మాత్రమే విన్ అవుతారు. అందుకోసమే ఈసారి భయంకరమైన టాస్కులు ఉండబోతున్నాయి మన బిగ్ బాస్ నైన్ హౌస్లో. అందుకేసే కామన్ మ్యాన్లు కూడా అగ్ని పరీక్ష లాంటి టాస్కులు, భయంకరమైన టాస్కులు పెట్టి దాంట్లో విన్నర్లని మాత్రమే పదమూడు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. దీనిలో అంత దానిలో కూడా ఐదుగురిని మాత్రమే సెలెక్ట్ చేస్తున్నారు. వీరందరినీ వడబోసి ఐదుగురిని సెలెక్ట్ చేస్తున్నారు. హౌస్లో పంపించేటప్పుడే వీళ్ళకి ఎటువంటి భయంకరమైన టాస్కులు ఉండబోతున్నాయో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. కామన్ మ్యాన్ కేటగిరీలో దమ్ము శ్రీజ, మాస్క్ మ్యాన్ హరిత హరీష్, అంతేకాకుండా మిలిటరీ మ్యాన్ పవన్ గారు, ప్రియా గారు, మనీష్ మర్యాద గారు మన బిగ్ బాస్ నైన్ హౌస్లోకి వెళ్ళబోతున్నారు కామన్ కేటగిరీలో. అంతేకాకుండా ఈసారి మనకి సింగర్ సాకేత్ గారు కూడా బిగ్ బాస్ నైన్ హౌస్లోకి వస్తున్నారు. అంతేకాకుండా మన అందరికీ తెలిసిన కమెడియన్ సుమన్ శెట్టి గారు, అవునన్నా కాదన్నా లాంటి సినిమాల నుంచి మనకి కమెడియన్ తెలిసిన వ్యక్తి, సింగర్ రాము రాథోడ్, యాక్టర్ రీతు యాంకర్ రీతు చౌదరి గారు, serial actor Tanuja Goud, comedian Jabardasth Imail, Srishti Varma dance master, heroine Asha Saini, Sanjana Galrani heroine, Johnny F Johnny లాంటి వాళ్ళు ఈసారి బిగ్ బాస్ నైన్లోకి రాకపోతున్నారు. అయితే బిగ్ బాస్ నైన్ ఎంత రసవంతరంగా ఉండబోతుందో అనేది మనకి కొన్ని గంటల్లో తెలిసిపోతుంది. ఈసారి బిగ్ బాస్ భయంకరమైన టాస్కులతో దాన్ని రూపొందించడం జరిగింది. అందుకోసమే మనకి ఈసారి డబల్ హౌస్ ఇవ్వడం జరిగింది. ఈ డబల్ హౌస్లో గెలిచిన వారు విన్నర్లు, వీళ్ళు మాత్రమే ఉండేలా, ఓడిపోయిన వారిని నార్మల్ హౌస్లో ఉండేలా ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఈసారి బిగ్ బాస్ నైన్ కోసం ఎదురు చూసిన అభిమానులు ఎంతో గుండెను అరిచేతిలో పట్టుకొని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈసారి బిగ్ బాస్ నైన్ అంత రసవత్తరంగా రూపొందించడం జరిగిందని తెలుస్తుంది. Okay friends, please subscribe my channel.